ఏపీ ఎలక్షన్స్ తర్వాత ఇదే కదా సార్ first interview.
ఇదే first Interview ఇది.
సో ఏంటి సార్, ఎలా ఉంది పొలిటికల్ లైఫ్, ఎలా ఉంది?
అద్భుతంగా ఉందండి. 2 నెలలు అయిపోయింది కూటమి గెలిచి. నేను ఫస్ట్ నుంచి 2 years ముందు నుంచి చెప్తున్నాను. ఇప్పుడు ఎలక్షన్కి వెళ్ళిన 60 రోజుల్లో కాదు, ముందు నుంచి ఏం చెప్తున్నా అంటే 136 అసెంబ్లీ, 21 పార్లమెంటు, 21 జనసేన, 21 సీటు గెలిచి గన్ షాట్ అంటే పిచ్చోడిని చూసినట్టు చూశారు అందరూ. ఇదేదో చెప్తున్నాడులే అన్నారు. కానీ ప్రజల్లో రివర్స్ చూస్తున్నాడు. మేము షూటింగ్లకి వెళ్ళేటప్పుడు కానీ, ఆంధ్రాలో తిరిగినప్పుడు కానీ ప్రజల్లో ఒక బ్రహ్మాండమైన ఒక రెవల్యూషన్ ఉంది. ఓటు పెడితే ఎలక్షన్ డేట్ వచ్చిందంటే మేము ఏసి చూపిస్తామండి, ఏంటి వర్డిక్ట్ వార్ వన్ సైడ్, అలాగే జరిగింది. సో బ్రహ్మాండంగా అన్ని శాఖలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి, రోడ్లన్నీ రెడీ అవుతున్నాయి, మరమ్మతులు జరుగుతున్నాయి, అన్ని పనులు స్టార్ట్ అవుతున్నాయి.
ఇప్పుడిప్పుడే పనులన్నీ స్టార్ట్ అవుతాయి. సరే, పృథ్వీ గారికి యాక్టింగ్ అంటే స్టార్ట్ అయింది ఇంట్రెస్ట్ జాబ్ చేసేటప్పుడు ఆ బీచ్ల దగ్గర షూటింగ్ అయి చూసి ఏదో మనం కూడా యాక్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కలిగిందని విన్నాము. బట్ ఈ రాజకీయాలు ఎప్పటి నుంచి సార్ అసలు? అంటే చాలామంది ఆర్టిస్టులు సో ఒక టైం పీరియడ్ దాకా యాక్టింగ్ చేస్తారు, ఆ తర్వాత ఏదో సోర్స్ చూసుకోవాలి కదా అని చెప్పేసి కొంతమంది బిజినెస్, కొంతమంది రాజకీయాల వైపు వస్తారు. సో పృథ్వీ గారు కూడా అలాంటి వ్యక్తేనా, లేకపోతే ఆయనకేమన్నా చిన్నప్పటి నుంచి జనాలకి ఏదో ఒకటి చేయాలి మనం?
అంటే చిన్నప్పటి నుంచి అనేం లేదండి. ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ chiranjeevi గారు పార్టీ పెట్టారు. దానికి ముందు నుంచి వర్క్, ఆ వర్క్తో పాటు naga babu గారితో పాటు ఎక్కువ ఫస్ట్ naga babu గారు ఆయనతో పాటు తిరిగి ప్రజారాజ్యం కోసం కష్టపడింది. ఈ రోజుకి రాజకీయాల్లో వాళ్ళ మెగా ఫ్యామిలీలో అలుపెరగని పోరాట యోధుడు భీష్ముడు అంటే ఒక naga babu గారు. ఇప్పుడిప్పుడు చాలామంది వచ్చి వెనకాల చేరతారు కానండి, ఇవన్నీ కాదు. ఫస్ట్ నుంచి ఆయనతో పాటు ఉన్న వ్యక్తిని నేనే. ప్రజారాజ్యం అప్పటి నుంచి అన్ని ఊర్లలో తిరిగి అన్ని మీటింగ్లు పెట్టి అందరినీ మొబిలైజ్ చేసి chiranjeevi గారితో పాటు మేము, ఏడి శ్రీరామ్ గారు, మేమందరం తిరిగి ప్రచారాలు చేసి అసలు ఆయన కింగ్ మేకర్ అయిపోయేవాడు. ఆయనకి ఏంటంటే మెగాస్టార్ గారికి ఆత్మాభిమానం, గౌరవం, ఎదటి మనిషిని దూషించడండి. ఆయన వాళ్ళ కర్మ వాళ్ళే పోతారనుకునే ఇదిలో ఉండబట్టే, లేకపోతే ఆయన పార్టీ ఆఫీసులోనే పరకాల ప్రభాకరు ఒక ప్రెస్ మీట్ పెట్టి chiranjeevi గారు అలాగే ఇలా అని మాట్లాడితే ఎవడో సహించడు. అలాగే చేసినా కూడా క్షమించాడు ఆయన. 58 సీట్లు రావాల్సినవి 18కి వచ్చినాయి. ఆ రాజకీయ అంటే ఇక్కడ ఏంటంటే తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి నా కొడుకు అని మోహన్ బాబు అంటారు చూసారా, మాటకి మాట సమాధానం ఇక్కడ. అదే పాలిటిక్స్ అండి. మనం సైలెంట్గా గౌతమ్ బుద్ధుడిలాగా కూర్చున్న రోజులు పోయినాయి. ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించండి అంటే ఆ రోజులు లేవండి ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే ప్రజలకు అన్యాయం జరుగుతుంది, నువ్వు చేస్తావా చేయవా, చేయకపోతే ఎందుకు వచ్చావురా నువ్వు రాజకీయాల్లోకి. ఇప్పుడు ఈ రోజున చూస్తే ఎక్కడ చూసినా ఎలా ఉందంటే మొత్తం ఎన్ని కోట్లు లక్షలు కుంభకోణాలు.
అదే అక్కడి నుంచి ట్రావెల్ అయ్యాం. తర్వాత అన్నయ్య కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాక మేము సైలెంట్ అయిపోయాం. తర్వాత మా ఊర్లో ఒకడు ఉన్నాడు, ఒక ఉగ్రవాది, తాడేపల్లిగూడెం. వాడు ఏం చేశాడంటే, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాడరా, దాంట్లో ఉంటే మనం బ్రహ్మాండం, ఇంద్రుడు చంద్రుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో వచ్చినోడు, బాట తప్పుడు మడం తెప్పుడు, ఏదో బాగానే ఉన్నారు నువ్వు చెప్పింది అని అంటే అని అలాగా లోటస్ పాండ్లో వెళ్ళి కలిసేవాళ్ళం. ఇలాగ మీరు జగన్ అయితే నేను అంతే, ఇంకెవడు లేడు అప్పుడు. తర్వాత ఈ రెడ్లు గుడ్లు సాంబార్లు ఇవన్నీ తర్వాత వచ్చినాయి, గవర్నమెంట్ వచ్చాక. అంతకుముందు అపోజిషన్లో ఉన్నప్పుడు ఎవడూ లేడు. సో అలాగా ట్రావెల్ అయ్యాం. మళ్ళీ ఇంకా ఎందుకులే మనకి, ఏ వద్దులే మనం సినిమా లేపు వెళ్దాం అనుకోండి, అలా కొంచెం ఉండే. మళ్ళీ ఆడే, ఒరే నీకు అర్థం అవ్వట్లేదు, ఇంత కష్టపడి పనిచేసి రేపు వచ్చేస్తుంది గవర్నమెంటు, నీకు సినిమాటోగ్రఫీ మినిస్టరు, గన్మెన్లు, కారు, నువ్వు వెళ్తుంటే బావా మాకు చూడాలని ఉంది, అలా నాకు కొంప ముంచాడు.
<laughs>
అదే అలా చేసి సరే 150 సీట్లు వస్తాయి అని అన్నాం, 151 వచ్చినాయి. ఇదేంటిది ఇలా ల్యాండ్ సైడ్ విక్టరీ వచ్చేసింది బ్రహ్మాండం అది ఇది అనుకున్నారు. తర్వాత వాళ్ళు చేసుకున్న పనులతోటి 151లో 5ని క్రేన్ పెట్టి లాగేశారు, 11 మిగిలినాయి.
సరే ఇప్పుడు మీరు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ, నేను ఇక్కడ, ఫస్ట్లో స్టార్టింగ్లో, మిగతా వాళ్ళందరూ తర్వాత వచ్చారని చెప్పారు.
అంతే.
సో అప్పుడు ఎలా ఉండేది అంటే ఈ ముఖ్యమంత్రి అవ్వకముందు జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ ఎలా ఉండేది? ఆయన ప్రవర్తన కానీ లేకపోతే యాటిట్యూడ్ కానీ ఎలా ఉండేది? దగ్గర నుంచి చూశారు కాబట్టి అడుగుతున్నా.
యాటిట్యూడు మాకు అనిపించలేదండి. అది మహానటుడు ఎస్వి రంగారావు గారు, అది మామూలుగా పల్లెటూరు చెప్తుంటారు, ఎస్వి రంగారావు అంటారు కొంతమంది, ఎస్వి రంగారావు అంత మహానటుడు అతను. అంటే శవానికి నవ్వే, పుట్టినరోజుకి నవ్వే, ఎవడైనా ఏదైనా ఉన్నా నవ్వే, ఇలా నవ్వుతుంటే మనం ఏమో నిజంగా చాలా గొప్పడే అతను, నిజంగా అసలు ఎక్స్ప్రెషన్ తెలియాలిగా మనకి. ఏమంటే కొంచెం బయట ఉండండి అంటే అమ్మో వీడు కొంచెం రూడ్ ఫెలో అనుకుంటారు. అలాంటివి ఏమి కనపడేవి కాదు అప్పుడు. అమ్మో ఏదైనా సిన్సియర్గా పనిచేస్తున్నాడే మనం, ఇది మనం కూడా ఏంటంటే జల్లికట్టులో ఎదులాగా పరిగెట్టేసాం. ఏదైతే మనం ముందుకెళ్ళిపోతాం అక్కడి నుంచి కొట్టేయటం, ఇక అన్న వచ్చేస్తున్నాడు మొత్తం. తర్వాత తెలిసింది, ఒరే అన్న కాదురా దరిద్రుడు, నువ్వు ఏది పడితే అది మాట్లాడు, ఇక్కడ డ్యామేజ్ అవుతుందిరా నీకు అని అన్నా కూడా మనం పట్టించుకోలే. ఆ తర్వాత అర్థమైంది, ఉంటే అన్నన్న ఉండాలి, లేకపోతే కొండంత అండన్న ఉండాలి. ఆ రెండు లేవు. నేను జడ్పీటీసీ మెంబర్ కాదు, ఒక వార్డు మెంబర్ కూడా కాదు పార్టీలో.
ఓకే.
కానీ నా మీదే కక్ష పెట్టారు వాళ్ళు. నేనేంటే వాళ్ళు ఏమన్నా 100 కోట్లు అడిగాము, 200 కోట్లు అడిగాము, లేకపోతే ఎంపీలు అడిగాము, లేకపోతే ఆస్తి ఏమన్నా అడిగాము, లేకపోతే ఒక ప్యాలెస్ ఇచ్చామని అడిగాము, అయ్యేమి లేవు. సరే ఏదో పని చేసాం వచ్చేసాం. డబ్బులు కూడా మాయే 2 ల్యాండ్లు తాకట్టు పెట్టి తాము అమ్మేసాం కూడా అయ్యి. దాని దగ్గర దగ్గర ఒక 90-95 లక్షలు, కోటి రూపాయల దగ్గరికి మొత్తం అయిపోయి పోయి మొత్తం తిరిగి మనం ఇంద్రుడు చంద్రుడు ఆహా ఓ రే 10 దండలు వేయండిరా, ఇటు భోజనాలు పెట్టండి, ఇక్కడ ఫ్లెక్సీలు వేయండిరా.
వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టారు.
ఏమైందండి ఆఖరికి ఒక ఫుట్బాల్ తోటి ఒక తన్ను తన్నారు, ఎక్కడో ఉన్నాం మనం.
సరే, ఎలక్షన్స్‌కి ముందు మీరు వైసీపీ పార్టీకి పనిచేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏమన్నా మాట ఇచ్చారా? అన్నా గెలిచిన తర్వాత నేను మీకు ఈ పదవి ఇస్తాను లేకపోతే
ఏం లేదండి అసలు, మనం ఏం అడగను కూడా అడగలే.
హ్మ్.
సుబ్బారెడ్డి గారు ఏదో గౌరవించి మాట్లాడుతున్నాం మనం ఇంకా సుబ్బారెడ్డి గారు అని. ఆయన ఎవరో తెలుసండి, is MP, Rajasekhara Reddy గారు చుట్టం, జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న అని తెలుసు. మామూలుగా విడిగా మేము ప్రచారం చేసేటప్పుడు సుబ్బారెడ్డి అంటే ఎవడన్నాడు అని అంటున్నారు బయట, తెలియదు. 30 years understand అంటే ప్రపంచం తెలుసు. అదే నీకు నాకున్న క్రెడిబిలిటీ, మా మధ్యలో ఉన్న గ్యాప్ అది. అతన్ని చైర్మన్ చేశారు, నేను ఎస్యూబీసీ చైర్మన్. అలా చూసేవాడు ఏంటో నాకు అర్థమైంది కాదు అసలు. అంటే ఆ చూపులో ఎంత ఉందిరా నాయన పవరు అని. అలాగా ఆయన ఏంటంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పారు, ఆయనే రెండు చేయాలని ఉన్నాడండి, మీరు వచ్చారు, ఇలా ఇలా ఏమంటే ఇలా జరిగిందండి, ఇలా జరిగిందండి, ఓ 33 మంది వల్ల మనకి ప్రాబ్లం ఉందండి, ఇక్కడ క్రిస్టియానిటీ లైట్లలో కూడా మనకి బ్రహ్మోత్సవాలు అప్పుడు కనపడుతున్నాయి, ఇవ్వండి అవ్వండి అని ఒక ఫైల్ తీసుకెళ్ళి అక్కడ పెట్టాం
అబ్బా! ఆ!
అని బయటకు వచ్చాం. ఒక 3 నెలల కన్నా ఉంచలే నేను అన్నారు. 4వ నెల మనల్ని ఒక తొక్కు తొక్కి బయటకు వదిలేశారు. పోనీ మనం పోలీస్ స్టేషన్లో వాటిలో చూస్తుంటాం, ఒక అమ్మాయి ఒక ఎస్ఐ దగ్గరికి వస్తుంది, నాకు ఈ పని చేయండి అంటే నిన్ను వాడుకుని నేను ఆ పని చేస్తాను అంటాడు. అదే జర్నలిస్టులు అంతా రికార్డ్ చేసి పెడతారు. అసలు ఏమీ లేవే, అసలు అది ఎవరో తెలీదు. పొద్దున్నే మాట్లాడేశారు, సాయంత్రానికి శోభనం కింద కట్టేశారు, ఆడియోలో పెట్టారు. తర్వాత ఒకడు బట్టలు ఇప్పి ప్యాంట్ ఇప్పి జిప్పు ఇప్పి చూపించాడు వరలక్ష్మి వ్రతం రోజున. ఆయన్ని ఆ దరిద్రాన్ని చూడలేక సచ్చారు జనం. వాళ్ళ పార్టీ వాళ్ళు ఇది మా వాడిది కాదంటారు, అంటే మీరు చూసారా? ఇలాంటి మాటలు, ఇలాంటి ఇది ఇచ్చి దరిద్రం. 2020లో మనం సింపతైజర్గా వెళ్ళిపోయాం జనసేనకి. అలా వెళ్ళటం వల్ల ఈ రోజున ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాట్లాడే ప్రజల మధ్య ఒక గౌరవం, ఒక అభిమానం ఉన్నాయి నాకు. లేకపోతే చరిత్రలో ఒక అంబటి రాంబాబు, ఒక కొడాలి నాని, ఒక పేరు నాని, ఒక రోజా గారు ఆ లిస్టులో మనల్ని కూడా వేసేవారు.
ఇండస్ట్రీలో కూడా నాకు కొన్ని షాక్స్ తగిలినాయి అని చెప్పారు కదా! అలా వైసీపీలో పృథ్వీ గారికి తగిలిన ఫస్ట్ షాక్ ఏంటి సార్?
వైసీపీలో
మీకు తగిలిన ఫస్ట్ షాక్?
ఎవరో అది ఎవరో కూడా తెలియదు. ఇక్కడ ఏంటంటే మనం ఎంతమంది ఇక్కడ స్టార్స్ లేరు, ఇక్కడ ఎంతమంది పోనీ ఆ రకంగా అనుకున్న ప్రజారాజ్యం అప్పుడు మనం ఎంతోమంది మహిళా కార్యకర్తలతోటి పనిచేయాల్సి వస్తుంది. ఎందుకు వైసీపీలోనే బోల్డు మంది ఆ 10 ఏళ్లలో బోల్డు మంది మహిళలు, మహిళా కార్యకర్తలు ఉంటారు. వాళ్ళ ఏమన్నా మమ్మల్ని ఏం గెలలేదండి, ఎప్పుడు మమ్మల్ని ఏం గోకలేదండి అని మరి గిల్లినా గోకినా చెప్పేవాళ్ళు కదా వాళ్ళు. అయ్యి ఇది తీసుకొచ్చి పెట్టి వాంటెడ్గా బయటికి తోశారు. ఇప్పుడు అంబటి రాంబాబు ఉన్నాడు, అప్పుడు వాళ్ళకి కావాలి అంబటి రాంబాబు. అంబటి రాంబాబు అంటే గంట అరగంట అలా పోయాడు. ఇంకోటి అరగంటలో ఏదో చేద్దామని ఆడు. ఈడైతే ఏకంగా జిప్పు తీసి చూపించాడు ఈడు. వీళ్ళ గురించి డిస్కషన్ లేదు. ఆవిడ అన్ని బూతులు మాట్లాడింది రోజా గారు, ఆమె గురించి డిస్కషన్ లేదు. పర్టికులర్గా పృథ్వీరాజు, వాళ్ళకి నా పృథ్వీరాజు అంటే ఏంటో అంటే నేను మాట్లాడే మాట డైరెక్ట్ గుచ్చుకుంటుంది అన్నారు.
అది ప్లానా సార్? పక్క ప్లాన్ అది?
ఏది
మిమ్మల్ని ఇరికిచ్చింది అదంతా.
ప్లానే అది, ప్లానే అది. తిరుపతిలో చాలామంది, మొన్న కూడా నేను ఒక ఛానల్ అవార్డు ఫంక్షన్ ఉంటే వెళ్ళాను నేను. అక్కడ ఉన్న వాళ్ళందరూ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళంతా ఇదంతా ప్లాన్ మేడ్ బై అక్కడ ఉన్న మీ గ్రూప్లో వాళ్ళే చేశారండి ఇది. సో అంటే సరే అది అయిపోయింది, వదిలేశాను.
ఇప్పుడు ఇది స్కామా సార్, స్కీమా?
ఇది స్కామ్, ఇది దేవుడు స్క్రిప్టు. ఈ స్కామ్లు స్కీములు కాదు, దేవుడు స్క్రిప్ట్ అది.
స్కామ్లు కాదు.
అందుకని భగవంతుడు ఇటు రాశాడు స్క్రిప్టు, పృథ్వీ స్క్రిప్ట్ ఇది. నేను ఒకటే అనుకున్నాను, నేను ఏంటంటే షూటింగ్లు బిజీ ఉండటం వల్ల నేను లోకేష్ బాబుని కలిసాం, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం జరిగిన రోజున వెళ్ళిపోయి ఛార్జ్ చేసుకున్నప్పుడు ఇంకా కలవలసిన చంద్రబాబు నాయుడు గారిని కలవాలి, అసెంబ్లీలో కూర్చోవాలి, దేవుడు వచ్చినప్పుడు దేవుడు స్క్రిప్ట్ ఇదిరా, ఇదిరా దేవుడు స్క్రిప్టు. దూరం నుంచి ఇప్పుడు అసెంబ్లీ లాబీల్లో మా అక్కడ అతను ఉండగా జగన్మోహన్ రెడ్డి మనం అటు నుంచి అలా వెళ్తుండాలి, ఇది జనసేన ఎమ్మెల్యే తోటి కనపడినప్పుడు ఎలా అనాలి, ఇది దేవుడు స్క్రిప్ట్ అని. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నా.
Done sir.
ఇప్పుడు ఎప్పుడు ఇది కాదండి, మొత్తం అందరినీ లోపలేస్తారు. తప్పు ఎక్కడుంటే అక్కడ లోపలేస్తారు. ప్రజలకి మంచి జరుగుతుంది బ్రహ్మాండంగా, అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి పథం వైపు ముందుకు వెళ్తున్నాయి.